అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే లెవెన్. ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నామంటే సింపుల్ ఫ్యూచర్. సింపుల్ ఫ్యూచర్ అంటే భవిష్యత్తులో చేయబోయే పనులు మనం ఈ టెన్స్లో మాట్లాడాల్సి ఉంటుంది. భవిష్యత్తులో అంటే ఏంటి? మనకి కాసేపట్లో జరగబోయే కావచ్చు, లేకపోతే ఈవినింగ్ కావచ్చు, tonight, tomorrow, day after tomorrow, next week, next Sunday, next month, next December, next year, in two thousand thirty. ఈ విధంగా జరగబోయే అన్నీ కూడా ఈ సిచ్యువేషన్స్ అన్నిటిని మనం ఉపయోగించుకున్నట్లయితే చాలామందికి ఏంటంటే ఫార్ములా తెలుసు, కానీ మనకి ఏ సందర్భంలో మాట్లాడాలనేది రాదు. కానీ ఫ్యూచర్లో చెప్పాలంటే ఎప్పుడు కూడా మనకి ఒక ఫార్మేషన్ ఉంటుంది. ఆ ఫార్మేషన్ ఏంటి? Subject, will or shall, V one plus object. Future అంటేనే మనకి గుర్తుపెట్టుకోండి, సబ్జెక్ట్ ఉండాలి, will or shall plus V one plus object. V one అంటే వర్బ్ వన్ అనమాట. ఈ విధంగా మాట్లాడాల్సి ఉంటుంది. చాలామందికి డౌట్ ఏంటంటే విల్ వాడాలా షెల్ వాడాలా తెలియదు. షెల్ అంటే ఐకి ఉయికి మనకి సబ్జెక్ట్ పరంగా అయితే షెల్ ఉపయోగించాల్సి ఉంటుంది. విల్ అయితే మనకి సబ్జెక్ట్స్ తెలుసుకున్నాం మనం. ఇప్పుడు వరకు వీడియోస్ చేసామండి, టెన్ వీడియోస్లో కూడా మనకి సబ్జెక్ట్స్ ఉపయోగించాం. సబ్జెక్ట్స్ అంటే ఏంటి? I, we, you, they, boys, he, she, it, Ram. మీరు ఇంతకుముందు వీడియోస్లో మనం ఇక్కడ చూసే ఉంటారు ఆ సబ్జెక్ట్స్ అనమాట. ఐకి ఉయికి ఏం ఉపయోగించాలి? షెల్ ఉపయోగించాలి. మిగతా ఉన్నటువంటి రిమైనింగ్ ఉన్నాయి చూసారా, ఏంటవి? యూ కావచ్చు, దే కావచ్చు, లేకపోతే boys, he, she, it, Ram, వీటికి విల్ ఉపయోగించాల్సి ఉంటుంది. వీటితో మనం ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చేద్దాం. ఇప్పుడు మనం సింపుల్ ఫ్యూచర్లో సెంటెన్సెస్ ఎలా తయారు చేయాలో చూద్దాం ఒకసారి. ఐ వచ్చేసరికి సబ్జెక్ట్, ఇక్కడ ఐకి ఉయికి షెల్ ఉపయోగించాల్సి ఉంటుంది. I shall apply. Apply అంటే ఏంటి? V one. ఇక్కడ చూడండి, వి వన్స్ అన్నీ కూడా మీకు డైలీ మనకి ఫిఫ్టీన్ వర్డ్స్ ఇస్తూనే ఉన్నాం. ఈరోజు కొన్ని న్యూ వర్డ్స్ అనమాట, కొత్తగా కొన్ని పదాలు ఇచ్చారు మీకు. వీటిని మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడు మనము ఆస్క్, బ్రింగ్, కమ్, డ్రింక్ ఇవి కాకుండా అప్లై అని, బాయిల్ అని, తర్వాత క్లీన్ అని, డిపాజిట్ అని, ఇవి కూడా ఆల్ఫాబెట్స్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే ఉన్నాయి. వీటిని బాగా ప్రాక్టీస్ చేసుకోండి, ఎందుకంటే వొకాబులరీ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఇంగ్లీష్ బాగా మాట్లాడాలంటే పదాలు తెలియాలి, తర్వాత సెంటెన్స్ ఫార్మేషన్ తెలియాలి. ఈ రెండు కనుక బాగా తెలిస్తే ఇంగ్లీష్లో బాగా మాట్లాడగలుగుతాం. ఇక్కడ I shall apply, ఇక్కడ చూడండి వి వన్ అనమాట. తర్వాత for a job, I shall apply for a job tomorrow. నేను రేపు జాబ్కి అప్లై చేస్తాను, దరఖాస్తు చేస్తాను. అదే మనం అనుకోండి we shall apply.
We shall apply for a job, మనము జాబ్కి అప్లై చేస్తాము. తర్వాత యు అనుకోండి, నువ్వు అన్నావు అనుకో, లేకపోతే మీరు, you will అనాలి, you will అనాలి. వీటికి కూడా మనకి విల్ వాడచ్చు, ఎందుకంటే జనరల్గా ఇప్పుడైతే అందరూ విల్ వాడుతున్నారు. I will apply అనొచ్చండి. తర్వాత we will కూడా వాడచ్చు. తర్వాత you will apply for a job tomorrow, నువ్వు రేపు జాబ్కి అప్లై చేస్తావు. He they will apply for a job tomorrow, వాళ్ళు రేపు జాబ్కి అప్లై చేస్తారు. తర్వాత బాయ్స్, అబ్బాయిలు will apply for a job tomorrow, అబ్బాయిలు రేపు జాబ్కి అప్లై చేస్తారు. He will apply for a job, అతడు రేపు జాబ్కి అప్లై చేస్తాడు. She will apply for a job tomorrow, ఆమె రేపు జాబ్కి అప్లై చేస్తుంది. It will apply for a job tomorrow, అది రేపు రేపు జాబ్కి అప్లై చేస్తుంది. Ram will apply for a job tomorrow, Ram రేపు జాబ్కి అప్లై చేస్తాడు. రామ్ ప్లేస్లో ఎనీ సింగులర్ నేమ్ మీరు ఉపయోగించుకోవచ్చండి. My brother అనొచ్చు, my sister అనొచ్చు, ఎనీ నేమ్ అనమాట. సీత కావచ్చు, తర్వాత రేణుక కావచ్చు, ఎనీ నేమ్స్ మీరు ఉపయోగించుకొని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా వీటిని ఏమని చెప్తారు? అసర్టివ్ పాజిటివ్ సెంటెన్సెస్ అంటారు. అసర్టివ్ పాజిటివ్ సెంటెన్స్ అంటే ఏంటి? సాధారణ వాక్యాలు. మనం చేయబోయే పనులని మనం ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. నేను అప్లై అయితే చేశాను, మీరు బాయిల్ అనమాట. బాయిల్ అంటే ఏంటి? ఉడికించటం. I shall boil eggs అనొచ్చు, I shall boil vegetables అని చెప్పొచ్చు. క్లీన్, క్లీన్ వాడండి. క్లీన్ అంటే ఏంటి? శుభ్రం చేయటం. I I shall clean, I will clean కూడా ఉపయోగించుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏమవదు. I will clean, we will clean అంటే చేయబోతాం. డిపాజిట్ అంటే ఏంటి? జమ చేయటం, డబ్బులు వేయటం, బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో వేయటం. ఏమని చెప్పాలి? I will deposit అని చెప్పొచ్చు. తర్వాత I will enjoy, I will enjoy at the party, నేను అక్కడ ఎంజాయ్ చేస్తాను. Fry, I will fry brinjals అనొచ్చు. నేనేం చేస్తాను? బ్రింజాల్స్ని ఫ్రై చేస్తాను. I will fry chicken, నేను చికెన్ని ఫ్రై చేస్తాను. I will fry అని చెప్పండి. తర్వాత give, I will give you, I shall give you. Help, help అంటే సహాయం చేయటం. I will help you, నీకు నీకు సహాయం చేస్తాను. I will inform, నేను ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాను, సమాచారాన్ని అందిస్తాను. I will join, నేను జాయిన్ అవుతాను, మీతో పాటు నేను కూడా వస్తానని చెప్పడం. Next one I know, I will know. I will know అంటే నేను తెలుసుకుంటాను. I will know that information, ఆ ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకుంటాను. I will learn, ఖచ్చితంగా I will learn English, I will speak in English అంటాను sir. I will learn English definitely, I will speak. Next one I will make, I will make snacks, నేనా నీకోసం స్నాక్స్ తయారు చేస్తాను. I will need అన్నారు అనుకోండి, I will need నాకు అవసరం అని అర్థం. నెక్స్ట్ వన్ ఏమన్నారు? I will order pizza అంటే ఏంటి? నేను నేను పిజ్జాని ఆర్డర్ చేస్తాను. I will order. ఈ విధంగా చూడండి, వర్డ్స్ అన్నీ కూడా మీరు నేర్చుకోండి, న్యూ న్యూ వర్డ్స్ అనమాట. నేను ఐతో చేశాను, మీరు వి చెప్పండి. అండ్ ఇక్కడ వి కూడా మనకి షెల్ ఉపయోగించాల్సి ఉంటుంది. You They, boys, he, she, it, Ram కూడా మీరు ఉపయోగించి వర్డ్స్ని ప్రొనౌన్సియేషన్ చేస్తూ ఉండి స్పీకింగ్ బెస్ట్గా ఖచ్చితంగా మీరు మాట్లాడగలుగుతారు. సింపుల్ ఫ్యూచర్లో చాలా ఈజీ, చేయబోయే పనులు కాబట్టి ఈజీగా మాట్లాడచ్చు. Now assertive negative sentences అంటే ఏంటి? సాధారణంగా చెయ్య చేయని పనులు అనమాట. భవిష్యత్తులో చేయని పనులు మనం అసర్టివ్ నెగిటివ్ అంటారు. సింపుల్ ఫ్యూచర్లో మనం చేయబోని పనులు ఏంటో మనం చూద్దాం. I shall not apply for a job tomorrow. నేను రేపు జాబ్కి అప్లై చెయ్యను. తర్వాత why shan't, ఇక్కడ మనకి షెల్ not అనొచ్చు, లేకపోతే షాంట్, షార్ట్ ఫామ్ అనమాట. ఇది షాంట్ కూడా మన స్పీకింగ్లో వాడచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి I shall not apply for a job tomorrow. నేను రేపు జాబ్కి అప్లై చేయను. We shall not apply for a job tomorrow. స్టార్టింగ్లో మనం షెల్ not ఉపయోగించుకుందాం. స్పీకింగ్లో కమింగ్ కమింగ్ అంతా కూడా షార్ట్ ఫామ్స్ షాంట్ ఉపయోగించవచ్చు. You will not apply for a job tomorrow. నువ్వు రేపు జాబ్కి అప్లై చెయ్యవు. They will not apply for a job tomorrow. వాళ్ళు లేకపోతే వారు రేపు జాబ్కి అప్లై చెయ్యరు. Next one, boys will not apply for a job tomorrow. అబ్బాయిలు రేపు జాబ్కి అప్లై చేయరు. నెగిటివ్ ఎప్పుడు చూడండి, అక్కడ మనకి హెడ్ నాడింగ్ హారిజెంటల్ అనమాట. పాజిటివ్ అయితే ఇలాగ ఉంటుంది. Next one, he will not apply for a job tomorrow. అతడు రేపు జాబ్కి అప్లై చేయడు. Next one, she will not apply for a job tomorrow. ఆమె రేపు జాబ్కి అప్లై చేయదు. It will not apply for a job tomorrow. అది రేపు జాబ్కి అప్లై చేయదు. Ram will not apply for a job tomorrow. Ram రేపు జాబ్కి అప్లై చేయడు. My son will not apply for a job. Apply for a job అనొచ్చు, అప్లై ఫర్ ఏ వీసా అనొచ్చు, ఎనీథింగ్. మనకి ఏదైనా అక్కడ సిచ్యువేషన్ బట్టి అంటే ఏంటి, ఏదైనా సరే అప్లై ఫర్ ఏ ఆధార్ అనొచ్చు, anything, apply for voter card అవ్వచ్చు, ఎనీథింగ్ మనకి రా ఉపయోగించుకోవచ్చు అండి. జస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్ మాత్రం మీకు చెప్తున్నాను. ఐ ప్లేస్లో మీరు ఏం చేయొచ్చు, ఉయ్ పెట్టండి, లేకపోతే you you mention చేసుకోవచ్చు. యూ అయితే ఏమవుతుంది, అన్నీ కూడా you will not అని వస్తుంది అనమాట. సబ్జెక్ట్స్ ఇక్కడ మార్చండి. నెక్స్ట్ వెర్బ్స్ కూడా మార్చుకోవాలి. మెయిన్ ఇక్కడ ఏంటంటే చాలామంది ఇది ఇచ్చామనుకోండి, ఇది బై హార్ట్ చేస్తారు. బై హార్ట్ చేయొద్దు. You have to understand the language. If you understand, this is the very useful in coming days అనమాట. ప్రాక్టీస్ చేయండి. Unless practice you can't speak English properly. ఖచ్చితంగా అంతే. Practice makes man perfect. ఖచ్చితంగా మీరు మాట్లాడగలంటే ఏ సిచ్యువేషన్లో, ఏ సందర్భంలో. ఇప్పటివరకు మనం వీడియోస్ చేసాం కదా, పాస్ట్ టెన్స్ అయితే ఏం చెప్పుకున్నామండి, సబ్జెక్ట్ వి టూ ఉంటుంది మనకి డే టెన్ అనమాట. అదే మనకి డే నైన్లో ఉపయోగించాం చూసారా. డే వన్లో ఏం ఉపయోగించాము, ఒక డే నైన్ అండి. నైన్లో మనకి సింపుల్ ప్రజెంట్ ఉపయోగించాం. రోజు చేసే పనులు ఆ టెన్స్లో చెప్పాలి, మనకు జరిగిపోయిన పనులు ఏమో సింపుల్ పాస్ట్లో చెప్పాలి. ఇప్పుడు మనం చెప్పుకునేదండి జరగబోయే పనులు మనం చెయ్యము, చేస్తాము చెప్తాం కదా, అవి ఇవి ఈ విధంగా మాట్లాడాల్సి ఉంటుంది. Now We are going to questioning. ఇప్పుడు క్వశ్చనింగ్ అంటే ఏంటి? ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో మనకు చాలామంది ప్రాబ్లం ఏంటంటే we are good listeners, బాగా వింటాం, కానీ మనం ప్రశ్నించాలంటే అసలు కష్టం, అది రాదు, ఎలా క్వశ్చన్ చేయాలో తెలియదు, మనం తప్పుగా మాట్లాడతామో అనుకుంటాం. కానీ అలాంటిది మీరు భయపడవద్దండి, ఎందుకంటే క్వశ్చన్ చేయడం అనేది చాలా చాలా ఈజీ. ఇక్కడ చూడండి, హెల్పింగ్ వర్బ్ అనేది ముందుకు వచ్చేస్తుంది అంతే. షెల్ అనేది ముందుకు వస్తుంది, లేకపోతే విల్ అనేది ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, క్వశ్చనింగ్ పాజిటివ్ సెంటెన్సెస్ వచ్చేసరికి shall I apply for a job tomorrow, ఇంతే. ఇలా క్వశ్చన్ చేయండి. Shall I apply for a job tomorrow, నేను రేపు జాబ్కి అప్లై చేస్తానా? మీరు యాక్షన్తో ఉండాలి, మన బాడీలో ఉన్న ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా ఫీల్ అయ్యి మాట్లాడాల్సి ఉంటుంది. Shall I apply for a job tomorrow, నేను రేపు జాబ్కి అప్లై చేస్తానా? Shall we apply for a job, మనం రేపు జాబ్కి అప్లై చేస్తామా? తర్వాత will you will you apply for a job tomorrow, నువ్వు రేపు జాబ్కి అప్లై చేస్తావా? Will they apply for a job tomorrow, will they వాళ్ళు, will they అనమాట. Will they apply for a job tomorrow, వాళ్ళు రేపు జాబ్కి అప్లై చేస్తారా? Will boys apply for a job tomorrow, వాళ్ళు రేపు జాబ్కి అప్లై చేస్తారా అబ్బాయిలు అని చెప్తున్నాం. Will he, అతను అనమాట. Will he apply for job tomorrow, అతను రేపు జాబ్కి అప్లై చేస్తాడా? Will she apply for a job tomorrow, ఆమె రేపు జాబ్కి అప్లై చేస్తుందా? చాలా క్లియర్ అండి, చాలా ఈజీ. చూడండి, will it Ram will it apply for a job tomorrow, అది రేపు జాబ్కి అప్లై చేస్తుందా? ఇట్ ఎందుకు ఇచ్చానంటే జస్ట్ అది తెలియటానికనండి, ఇట్ కూడా మనకు సబ్జెక్ట్గా వాడతామని అంతే, అంతేగాని మనకి ఇక్కడ will it అంటే అది అప్లై చేస్తుందని కాదు. Will Ram apply for a job tomorrow, Ram రేపు జాబ్కి అప్లై చేస్తాడా? ఎంతనంటే చాలా ఈజీ. అంటే మనకి అప్లై ఒకటే కాకుండా మనకి జనరల్గా కమ్ పెట్టారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్పాలి? షల్ I come, నేను వస్తానా? తర్వాత షల్ we come, మనం వస్తామా? Will you come, నువ్వు వస్తావా? తర్వాత will they come, వాళ్ళు వస్తారా? Will boys come, will he come, will she come, will it come, will Ram come. ఇంతే, చాలా సింపుల్. గో ఇచ్చారనుకోండి, మన జనరల్గా తెలిసిన పదాలు కదా ఇవి, వీటితో ప్రాక్టీస్ చేయండి డైలీ. మీకు ఆల్రెడీ నేను మనకి ఏంటవి మెయిన్ వెబ్స్ ఇచ్చాను, ఆస్క్ అని, బ్రింగ్ అని, కమ్ అని, డ్రింక్ అని. ఆల్ఫాబెట్స్లో చాలా ఈజీగా ఉన్నాయి, మీకు బాగా నేర్చుకోవచ్చు అని మీకు క్లాసులో చెప్పాను చూడండి. వాటిని ఉపయోగించుకోండి. ఏమవుతుంది ఇప్పుడు? షల్ I go, నేను వెళ్ళొచ్చా అంటే నేను వెళ్ళనా అని అర్థం. తర్వాత షల్ we go, మనం వెళ్దామా? షల్ we go అనాలి. తర్వాత will you go, నువ్వు వెళ్తావా? తర్వాత will they go, వాళ్ళు వెళ్తారా? తర్వాత will boys go, వాళ్ళు అబ్బాయిలు వెళ్తారా? తర్వాత will he go. ఇక్కడ టుమారో పెట్టొచ్చు, నెక్స్ట్ వీక్ పెట్టొచ్చు, నెక్స్ట్ ఇయర్ పెట్టొచ్చు. మనం వాళ్ళు చెప్పుకున్నాం కదా ఈ వీడియోలో స్టార్టింగ్లో. ఆ పదాలు ఉపయోగించండి, సిచ్యువేషన్ చూడండి, ఫ్యూచర్ అనుకోండి, ఉపయోగించండి. చాలా ఈజీ అండి, చాలా ఈజీగా మనం మాట్లాడవచ్చు. మనకి ఫార్మేషన్ తెలుసు, వర్డ్స్ తెలుసు, కంటెంట్ తెలియాలి. కంటెంట్ తెలిస్తే చాలా ఈజీగా మాట్లాడవచ్చు. ఇక్కడ షెల్కి ముందు డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. చూడండి, చాలా ఈజీ. డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటే ఏంది?
మనకి ఒక what, when, why, where, how, who, లేకపోతే హూమ్, లేకపోతే హూజ్, how, how many, వీటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ when అనుకోండి, వెన్ పెట్టండి starting. When shall I apply for job tomorrow? నేను రేపు జాబ్కి ఎప్పుడు అప్లై చేస్తాను, ఎప్పుడు. When shall I apply, ఇది కూడా మనకు అవసరం అండి. డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా ఉపయోగించి తెలియాలి, ఎందుకు, ఏమిటి అంటాం కదా. అదే మనకి వై అనుకోండి, why shall I apply for job, why ఎందుకు, నేను ఎందుకు రేపు జాబ్కి అప్లై చేస్తాను అని అర్థం. అదే మీరు ఏం చేయొచ్చు, అక్కడ వేర్ అనుకోండి, where shall I apply for job, నేను ఎక్కడ అప్లై చేస్తాను అని చెప్పాలి, అంతే. చాలా ఈజీ, చూడండి ఎంత ఈజీగా ఉందో. హౌ అని అనుకోండి, హౌ అంటే ఎలా, how shall I apply job, నేను ఎలా అప్లై చేస్తాను. ఈ విధంగా మీరు వర్డ్స్ని ఉపయోగించుకోవచ్చు. అదే యూ పెట్టారనుకోండి, ఎక్కువగా మనం క్వశ్చన్ చేసేది యూ కదా, మనకి ఎక్కువ ప్రాక్టీస్ చేసుకోండి. When when will you apply for a job, నువ్వు ఎప్పుడు రేపు అప్లై చేస్తావు జాబ్కి. వెన్ అనుకోండి, తర్వాత వేర్ అనుకోండి, where will you apply job, నువ్వు ఎక్కడ అప్లై చేస్తావు రేపు జాబు అని చెప్తాం. How will you apply for a job, నువ్వు ఎలా అప్లై చేస్తావు. ఇంతేనండి, చాలా ఈజీ. తర్వాత ఇక్కడ మనకు వచ్చరికి మీట్ అనుకుందాం, వెబ్స్ మార్చుకోండి. ఇక్కడ వెబ్స్ ఉన్నాయి కదా మనకి, వీటిని ఉపయోగించుకోండి. ఈ వీటిలో మనకి చక్కగా ఉపయోగించుకోవచ్చు. గివ్ అనుకోండి, ఏం చెప్పాలి, when when shall I help, నేను ఎప్పుడు సహాయం చేయాలి అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇదే ఎగ్జాంపుల్ మనం ఏం చేయొచ్చు, నెగిటివ్ అనుకోండి, చెప్పాక మీకు షెల్ ఉంటుంది, not add చేసుకోండి. ఇక్కడ నెగిటివ్ వచ్చేసరికి ఏం చేయాలి, పాజిటివ్ కాబట్టి నెగిటివ్. నెగిటివ్ అంటే ఏం లేదండి, చాలా ఈజీ. ఇక్కడ మనకి వెన్ తర్వాత చెప్పుకుందాం. మనకి నెగిటివ్ ఇక్కడ షెల్ అనుకోండి, ఇక్కడ షెల్ not I అనాలి. Shall not shall not I apply for a job tomorrow, నేను రేపు జాబ్కి అప్లై చేయనా, క్వశ్చన్లో నెగిటివ్ అనమాట. Shall not we apply for a job tomorrow, మనం రేపు జాబ్కి అప్లై చెయ్యమా అని చెప్పాలి. తర్వాత will not you, will not you కొంచెం ఇబ్బందిగా ఉందా, అయితే వీరికి సింపుల్గా ఒక టెక్నిక్ చెప్తా మీకు. షాంట్ ఇందాక చెప్పుకున్నాం కదా, మనకి షార్ట్ ఫామ్ ఉంది వీటికి షాంట్ అని. Will not నేను చెప్పుకోవచ్చు, వోంట్ చెప్పొచ్చు. Will not అన్నా వోంట్ అన్నా ఒకటే. చూసారా, short form W O N apostrophe అనమాట. ఇక్కడ చూడండి, వోంట్ చెప్పొచ్చు, వోంట్ you అనొచ్చు. Won't you apply for a job tomorrow, నువ్వు రేపు జాబ్ అప్లై చెయ్యవా. Won't you won't they apply for a job tomorrow, వాళ్ళు రేపు జాబ్ అప్లై చేయరా. Won't boys apply for job tomorrow, వారు అబ్బాయిలు రేపు జాబ్కి అప్లై చేయరా. అబ్బాయిలు కాకపోతే స్టూడెంట్స్ అని చెప్పండి, ఎంప్లాయీస్ అని చెప్పండి, లేకపోతే బ్రదర్స్ అని చెప్పండి, ఏదైనా ఫ్లోరల్ అనమాట. ఎనీ ఫ్లోరల్ నేమ్స్ ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవచ్చు. Won't he apply for job tomorrow, అతడు రేపు జాబ్కి అప్లై చేయడా.
Won't she apply for a job? ఆమె రేపు జాబ్కి అప్లై చేయదా? Won't it apply for a job tomorrow? అది రేపు జాబ్కి అప్లై చేయదా? Won't Ram apply for a job tomorrow? ఏంటి, రాము రేపు జాబ్కి అప్లై చేయడా? ఇంతేనండి, చాలా ఈజీ. ఒకవేళ అప్లై తీసేసి మనం రైట్ అందాం అనుకోండి, రైట్ అంటే రాసేది, రాయటం అనమాట. ఏం చెప్పుకోవచ్చు? షాంట్ చెప్పుకుందాం. షాంట్ ఈజీగా ఉంటుంది. షల్ not అనే కంటే కూడా షాంట్ ఈజీ, స్పీకింగ్లో బాగా వస్తుందన్నమాట. Shan't I, shan't I write అందాం. అప్లై ప్లేస్లో రైట్ మార్చుకోవాలిగా మనం. ఇదే వర్డ్ కాకుండా డిఫరెంట్ వర్డ్స్ మార్చండి. మారిస్తే చాలా ఈజీ అవుతుంది లాంగ్వేజ్. ఒకే వర్డ్తో మనం చేస్తే బై హార్ట్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ చేసాం అనుకోండి, చక్కగా English you have to understand the language. Language అర్థం చేసుకొని ఫార్ములాను చూసుకున్నట్టయితే బాగా మాట్లాడచ్చు. చూడండి ఇక్కడ shan't I, shan't I write జా, అక్కడ జాబ్ కాకుండా ఎగ్జామ్ అందాం. An exam, write an exam tomorrow. నేను రేపు ఎగ్జామ్ రాయనా? Shan't we write an exam tomorrow? మనం రేపు ఎగ్జామ్ రాయమా? తర్వాత వోంట్ you అనాలి. Won't you write an exam tomorrow? నువ్వు రేపు ఎగ్జామ్ రాయవా? Won't they write an exam tomorrow? అంటే ఏంది, వాళ్ళు రేపు ఎగ్జామ్ రాయరా? Won't boys write an exam tomorrow? అబ్బాయిలు రేపు ఎగ్జామ్ రాయరా? Won't he write an exam tomorrow? అంటే ఏంటి, అతడు రేపు ఎగ్జామ్ రాయడా? Won't she write an exam tomorrow? అంటే ఏంది, ఆమె రేపు ఎగ్జామ్ రాయదా? Won't it write an exam tomorrow? అది రేపు ఎగ్జామ్ రాయదా? Won't Ram write an exam tomorrow? అంటే రామ్ రేపు ఎగ్జామ్ రాయరా? చాలా ఈజీ అండి. దాని ముందు డబ్ల్యూహెచ్ వర్డ్స్ పెట్టండి. వై పెట్టారనుకోండి, ఏం చెప్పాలి? Why shan't I write an exam tomorrow? నేను రేపు ఎందుకు ఎగ్జామ్ రాయను అని చెప్పాలి. Why shan't we write an exam tomorrow? మనం ఎందుకు రేపు ఎగ్జామ్ రాయము? అదే మనకి యూ అనుకోండి, why won't you, అంతే. Why won't you write an exam tomorrow? నువ్వు రేపు ఎప్పుడు, రేపు ఎందుకు నువ్వు ఎగ్జామ్ రాయవు? Why won't they write an exam tomorrow? వాళ్ళు రేపు ఎందుకు ఎగ్జామ్ రాయరు? Why won't boys write an exam tomorrow? అబ్బాయిలు రేపు ఎందుకు ఎగ్జామ్ రాయరు? Why won't he write an exam tomorrow? అతను ఎందుకు రేపు ఎగ్జామ్ రాయడు? Why won't she write an exam tomorrow? ఆమె ఎందుకు రేపు ఎగ్జామ్ రాయదు? Why won't it write an exam tomorrow? అది ఎందుకు రేపు ఎగ్జామ్ రాయదు? Why won't Ram write an exam tomorrow? చూసారా ఎంత ఫ్లూయెంట్గా, ఎంత ఫ్లోలో, అంటే ఫ్లాలెస్ అనమాట, అద్భుతంగా వస్తుంది. ప్రాక్టీస్ చేసి చూడండి, డిపాజిట్ చేయండి, క్లీన్ చెప్పండి, ఎంజాయ్ చెప్పండి, ఇన్ఫార్మ్ చెప్పండి. ఈ రోజుకి ఈ వర్డ్స్ నేర్చుకోండి. మనం నెక్స్ట్ డే ట్వెల్వ్ క్లాస్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మళ్ళీ కొత్త కొత్త వర్డ్స్ ఉంటాయి కదా, అవి వర్డ్స్ నేర్చుకుందాం, సెంటెన్సెస్ ఫార్మేషన్ నేర్చుకుందాం. ఈ రెండు తెలిస్తే చక్కగా ఇంగ్లీష్ మాట్లాడొచ్చు అండి. I will upload for more videos. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో చక్కగా మాట్లాడుతున్న ఇంగ్లీష్ ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్న కాన్ఫిడెన్స్ మీకు రావాలి. First of all you have to motivate yourself. You are there. First మీరు ఏం చేయాలి, మీకు మీరే సెల్ఫ్ లెర్నింగ్ అవసరం. మీకు మీరే మాట్లాడుకోండి. There is no need partner. మీకు వేరే వాళ్ళు ఉన్నారనుకోండి ఇంకా మంచిది. మీ ఫ్రెండ్స్కు షేర్ చేసుకోండి, ఈ టెన్స్లో మాట్లాడండి. Different type different type of మీకు నేను చేస్తూ ఉంటాను. చక్కగా ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. Please like, share and subscribe for More videos. మీరు కనుక బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి మాయి. ఖచ్చితంగా మీరు చక్కగా మాట్లాడవచ్చు. Okay, thank you once again.